వాడకండి వాడండి నా పేరు వెంకటాచారి నేను రిటైర్ డెజిట్ ఆఫీసర్ని ఎన్ఎస్టీ పనిచేసి రిటైర్ అయ్యాను కీర్తి పట్నాయతో కలిసి ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తుంటాము గత ఆవిడ ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కానీ మన పర్యావరణాన్ని కాపాడితేనే మనం బతకగలం పర్యావరణ పర్యావరణాన్ని పాడు చేస్తే మన జీవితమే లేదు కాబట్టి పొల్యూషన్ కంట్రోల్ అవ్వాలంటే ఇటువంటి మట్టి గణపతే వాడాలి అందరికీ చెప్పేది ఏంటంటే ఈ మట్టి గణపతే వాడి భగవంతుడు తీసుకుంటారని ఆశిస్తూ తల సుధాకర్ అండి నేను జీవీఎంసి యాభై వార్డు ఛానల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను మురళీనగర్ ఈ దీప్తి మేడం గారు మాకు తెలిసి నేటికి త్రీ ఇయర్స్ అవుతుంది నేను వచ్చి ఇక్కడికి ఫస్ట్ ఆవిడ సోషల్ యాక్టివిటీస్ ఏవి చేసినా ఫస్ట్ జీవీఎంసి మమ్మల్ని సంప్రదించి లేడీస్కి దుస్తులు పంచడం కానీ అలాగే బుక్స్ కానీ పిల్లలకి రకరకాల ఏవైనా యాక్టివిటీస్ చేసుకుంటారు ఫుడ్ కానీ నేనే సోషల్ సర్వీస్ అంతా చేసుకుంటారు అందులో భాగంగా ఈరోజు పర్యావరణ పరిరక్షణ కోసం ఆవిడ అడుగేసి ఇప్పుడు కెమికల్తో తయారు చేసిన విగ్రహాలు కాకుండా మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని అందరూ వాడాలి అందరూ పంచాలనేసి అందరూ అవేర్నెస్ కల్పిస్తూ మేడం గారు కూడా స్కూల్ పిల్లలకి అలాగే మన స్టాఫ్ కూడా అందరికి ఇటువంటి విగ్రహాలు అందరినీ పంచడం జరిగింది ఈరోజు ప్రత్యేకంగా ఆవిడకి ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు ప్రత్యేకంగా దీప్తి మేడం గారికి ధన్యవాదాలు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం జరుగుతుండగా మేడం గారికి కూడా ఇప్పుడు అవార్డు వచ్చింది కూడా కంగ్రాచులేషన్స్ అండి గారు ఓకే అండి ఓకే నా పేరు కీర్తి పట్నాయక్ వైజాగ్ జీవీఎంసీ శ్రీదేవి విజ్ఞానజ్యోతి పరిష్కారం చారిటబుల్ ట్రస్ట్ అని అది ట్వంటీ టూ ఇయర్స్ నుంచి నేను పనిచేస్తున్నాను మీ అందరికీ విద్యమే పర్యావరణం కోసం నేను మీరు చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉంటాను సో దాంట్లో భాగంగానే ఈరోజు మనం గణేష్ ఐడల్స్ ఫ్రెండ్లీ గణేష్ విగ్రహాన్ని పంచాము ఆల్రెడీ చిన్నపిల్లలకి మన జీవీఎంసి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ మట్టి వినాయకుడిని అనేది మనం పంచడం జరిగింది ఎందుకంటే ఇది మనం చిన్నపిల్లలతో మనం ఎప్పుడూ స్టార్ట్ చేస్తూ ఉంటాము కారణం వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ విషయం చెప్తారు మీరు మట్టి వినాయకులనే పంచాలి మాకు మేడమ్స్ వచ్చి ఇచ్చారు దీంట్లోనే అయితేనే మనకి పర్యావరణం బాగుంటుంది అని చెప్తారు కలర్ కలర్ విగ్రహాలు వాడడం వల్ల ఏమవుతుందంటే అది మనం నిమజ్జనం చేసేటప్పుడు చేపలు అవి తిని కూడా అన్నమాట సో ఇదైతే మనం చక్కగా మన ఇంట్లోనే ఒక బకెట్లో వేసుకొని దాంట్లో నీళ్ళు వేసుకుంటే చక్కగా ఇంత మట్టి తయారవుతుంది ఆ మట్టిలో మనం ఒక మొక్క తులసి మొక్కని ఏదైనా వేసుకుంటే ఒక చెట్టు కూడా పెరుగుతుంది అది మనకి చాలా హ్యాపీగా ఉంటుంది మన గణేషుడు మనతో ఉన్నట్టు ఉంటుంది ఒక మొక్క కూడా పెరుగుతుంది సో మనం రెండు విధాలుగా దీనికి మనకి లాభం వస్తుందన్నమాట ఈ రోజుల్లో మనకి పొల్యూషన్ ఎంత దీనిగా ఉందో మీ అందరికీ తెలుసు అంటే నానా రకాలతో చేసే ఈ ఏదైతే ఉందో ఈ కెమికల్స్ విగ్రహాలు అవి చాలా ఈ మధ్యన ఎక్కువ చేస్తున్నారు రంగురంగులతో రకరకాలుగా అవన్నీ కరెక్ట్ కాదు మనం ఎప్పుడూ కూడా పర్యావరణం పాడు చేసేసి చాలా ఇబ్బంది అవుతుంది అంతేకాకుండా పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఈ బీచ్ల్లో దాంట్లో కలిపేటప్పుడు కూడా అది చాలా ఇబ్బంది పడతా ఉన్నాము అలా కాకుండా మనం ముందు నుంచి మన వారసత్వం ఏంటి అంటే మనం చక్కగా మన చిన్నప్పుడు పసుపు మద్దతు వినాయకం చేసుకునేవాళ్ళు అట్లా ఈ మట్టి విగ్రహాలు పసుపు ముద్రత వినాయకుని చేసి మనం పూజిస్తే ఎంతైనా మంచిది ప్రతి ఒక్కరు ఆలోచించేది ఏంటి అంటే మనం చేసిందే కాకుండా పక్క వాళ్ళకి కూడా చెప్పాలి మీరు ఆ మట్టి విగ్రహాలనే పూజించాలి అని చెప్పాలి దీనివల్ల మన పర్యావరణాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే వాళ్ళం అవుతాము దీనికి నాకు ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏఈ సార్ గారు ఈ విగ్రహాలు అనేది నాకు స్పాన్సర్ చేశారు సో ఇక్కడ ముందు మనం పక్కనే జీవీఎంసి పిల్లలు ఉన్నారు ఆ పిల్లలతో స్టార్ట్ చేసాం ఇప్పుడు మన జీవీఎంసి పారిశుద్ధ కార్మికులకి ఇస్తున్నాం అన్నమాట జై గణేష జై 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 గణేష